ap fibernet అంశంలో జీవీ రెడ్డి గెలిచాడు. జీవీ రెడ్డి చెప్పింది అక్షరాలా జరిగింది. 500 మందిని ఇప్పుడు ap fibernet నుంచి తొలగించినటువంటి నేపథ్యంలో జీవీ రెడ్డిని మళ్ళీ పార్టీలోకి తీసుకుంటారా లేదా అనేది తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
జీవీ రెడ్డి గారు గతంలో ఈ ap fibernet విషయంలో జరిగింది అక్షర సత్యమైంది. ఆయన చెప్పినట్లుగానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీ ఫైబర్ నెట్లో ఉన్నటువంటి 500 మందిని తొలగించింది. ఈ నేపథ్యంలోనే జీవీ రెడ్డి గెలిచాడు అంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు ఏంటి సార్, జీవీ రెడ్డి గారిని నిజంగా మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి చేర్చుకునేటువంటి అవకాశం ఉందా? జీవీ రెడ్డి మళ్ళీ తిరిగి తెలుగుదేశం పార్టీలోకి వస్తాడా అంటే ఏం చెప్తారు? ఎందుకంటే ఇది పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది.
ఇది క్యాడర్కి సంబంధించిన విషయం. క్యాడర్ కూడా చాలా సందర్భాల్లో సోషల్ మీడియా వేదికగా జీవీ రెడ్డి గారు చేసినటువంటి కృషి, జీవీ రెడ్డి గారు ఆయనకున్నటువంటి అనుభవంతో అక్కడ ఆడిటింగ్ చేసి అక్కడ మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఉద్యోగులుగా ఉన్నారు. అసలు అపాయింట్మెంట్ లేదు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి భిన్నంగా అపాయింట్ అయి ఉన్నారు కొన్ని వందల మంది, వాళ్ళని తీసేయాలని చెప్పేసి ఆయన లెక్క చెప్పాడు. దాదాపుగా ఆయన చెప్పిన లెక్క సరిపోతుంది ఇప్పుడు, ఎందుకంటే తాజాగా 500 మందిని తీసేశారు. ఆ రోజునే ఆయన చెప్పాడు దాదాపు 1000 మంది పైగా ఉన్నారు, వీళ్ళందరూ కూడా నిబంధనలకు విరుద్ధంగా అపాయింట్ అయి ఉన్నారు, కోట్ల రూపాయల జీతాలు తీసుకుంటున్నారు, వీళ్ళు ఎన్ని కోట్లు తీసుకున్నారు ఏంటి అనేది కూడా చెప్పారు. పైగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వాళ్ళని ఇంకా కొనసాగించడం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా 4 నెలల పాటు జీతాలు ఇవ్వటం, ఇవన్నింటిని కూడా అతను ఎత్తి చూపించారు. ఆ రోజు ఏమనుకున్నారు, ఇతను చైర్మన్ హోదాలో ఉన్నారు, బట్ ఎండి హోదాలో ఉన్నటువంటి దినేష్ కుమార్ గారు ఏమో కామ్గా ఉన్నారు. అఫీషియల్గా ఏదైనా సరే అనౌన్స్ చేయాలి. ఇప్పుడు జీవీ రెడ్డి గారు చైర్మన్, బట్ శంఖంలో పోతే తీర్థం అవుతుంది. ఆ లిస్టుని అప్రూవల్ చేయాల్సింది ఎవరు? ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నటువంటి దినేష్ కుమార్. ఆ రోజున ఎండీగా ఫైబర్ నెట్కున్నారు. ఆయనేమో ఆ ఫైల్ని తొక్కి పెడుతున్నారు అనేది జీవీ రెడ్డి గారు చేసినటువంటి ఆరోపణ. సో ఆ క్రమంలో అటు ఎండీకి ఇటు చైర్మన్కి మధ్య జరిగినటువంటి ఈ పోరాటంలో జీవీ రెడ్డి గారు మనస్తాపానికి గురయ్యి ఆయన రాజీనామా చేశారు. ఫైబర్ నెట్ చైర్మన్ పదవికి రాజీనామా చేశారు, పార్టీకి కూడా రాజీనామా చేసి వెళ్ళారు. అది బాధ కలిగించేటువంటి అంశం క్యాడర్కి. అందుకే సోషల్ మీడియాలో చాలా రోజుల పాటు జీవీ రెడ్డి గారికి మద్దతుగా తెలుగుదేశం పార్టీ క్యాడరు ర్యాలీ అయింది. అసలు ఏ స్థాయిలో ర్యాలీ అయిందంటే అతను కొత్త పార్టీ పెట్టాలి, కొత్త పార్టీ పెడితే మేము అందరం ఆయన వైపు వెళ్ళిపోతాం అనే స్థాయిలోకి వెళ్ళిపోయింది. దానికి కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీ బాగా పోరాడాల్సినటువంటి సమయంలో జీవీ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలోకి ఎంటర్ అయ్యారు. ఆయన తనకున్నటువంటి నాలెడ్జ్ని, బేసికల్గా ఆడిటర్ కాబట్టి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసినటువంటి అక్రమాలని ఎప్పటికప్పుడు బయట పెడుతూ డేటాతో సహా ఆయన ఉంచారు ప్రజల ముందు. దాంతో పార్టీకి మైలేజ్ వచ్చింది, ఆయనకు కూడా మైలేజ్ వచ్చింది.
అవును.
సో ఆయన స్టామినా చూపించాడు, ప్రదర్శించారు, ఆయనకున్న నాలెడ్జ్ని చూపించారు. At the same time party కూడా అతన్ని గుర్తించింది, పార్టీ కూడా అతనికి స్పోక్స్ పర్సన్ ఇవ్వటం ఇవన్నీ కూడా జరిగాయి. గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఆయనకి ఫైబర్ నెట్ చైర్మన్ పదవి కూడా ఇవ్వడం జరిగింది, క్యాబినెట్ ర్యాంకు ఇవ్వడం జరిగింది, గౌరవించింది. కాకపోతే ఇక్కడ ఈ ఇష్యూలోనే కొంత అవగాహన రాహిత్యమో, లేదంటే తొందరపాటు చర్యో, లేదంటే సమన్వయ లోపమో, సంథింగ్ ఏదైనా కానీ మిస్ఫైర్ అయిపోయింది. మిస్ఫైర్ అయ్యి ఆయన పార్టీ నుంచి వెళ్ళిపోయారు. అయితే ఇప్పటికైనా సరే జీవి మావాడే అనేటువంటి అభిప్రాయం తెలుగుదేశం పార్టీ క్యాడర్లో బలంగా ఉంది. ఇవాళకి కూడా ఇప్పుడు ఫైబర్ నెట్లో ఉన్నటువంటి 500 మందిని ఇప్పుడు తొలగించారు కదా, తొలగించగానే ఇమీడియట్గా గుర్తొచ్చింది ఎవరు? జీవీ రెడ్డి. జీవీ రెడ్డి గారు మళ్ళీ మా పార్టీలోకి వస్తే బాగుంటుంది. జీవీ రెడ్డి గారు ఆ రోజు ఏం చెప్పారో అదే ఇప్పుడు నిజమైంది కదా. ఇన్ని రోజుల పాటు వాళ్ళకి జీతాలు బత్యాలు ఎందుకు ఇవ్వాలి అసలు, ఇన్ని కోట్ల రూపాయలు ఇచ్చారు కదా, మరి వాటిని రికవరీ చేస్తారా? ఆ రోజున జీవీ రెడ్డి గారు చెప్పినప్పుడే కనుక ఇమీడియట్గా రెస్పాండ్ అయినట్టయితే ముందు అసలు ఈ జీతాలు మిగిలాయి కదా కొన్ని కోట్ల రూపాయలు, దాదాపుగా ఆయన చెప్తున్న దాని ప్రకారం అప్పట్లో ఫైబర్ నెట్కి సంబంధించి తెలుగుదేశం పార్టీ 2014 నుంచి 2019 మధ్య ఉన్నప్పుడు 3 కోట్ల రూపాయలు నెలకి, కానీ అది 13 కోట్ల రూపాయలకి చేశారు. వీళ్ళు అనవసరంగా అపాయింట్మెంట్ చేశారు, పోనీ అపాయింట్ చేశారు, దానికి తగిన వర్క్ ఉందంటే లేదు అనేటువంటి విషయాన్ని ఆయన క్లియర్ కట్గా చెప్పారు. ఎందుకంటే బేసిక్గా ఆయన ఆడిటర్, ఈ మధ్యనే లా కూడా పూర్తి చేశారు, అడ్వకేట్గా కూడా ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తున్నారు నాకు తెలిసినంత వరకు. కాబట్టి ఆయన ఆడిటర్ కాబట్టి మొత్తం లెక్క చేసిన తర్వాతనే ఆయన చెప్పారు. కాకపోతే అడ్మినిస్ట్రేషన్లో ఎలా ఉంటుందని అంటే చైర్మన్ హోదాలో ఉన్నప్పటికీ కూడా ఈ అనౌన్స్ చేయాల్సింది కానీ తొలగించాల్సింది కానీ ఇవన్నీ కూడా ఆఫీసర్స్ చేయాలి, వాళ్ళేమో కోఆపరేట్ చేయట్లా. కానీ ఆయన ఎవరికి చెప్పాలి? కన్సర్న్ మినిస్టర్ చెప్పాలి. కన్సర్న్ మినిస్టర్ చెప్తేనేమో ఆయన రెస్పాండ్ కావట్లేదు అనేది ఈయన ఆ రోజు చేసినటువంటి ఆరోపణ. పోనీ ముఖ్యమంత్రి గారికి తెలియజేయచ్చు కదా అంటే సీఎం ఆఫీస్లో సరైన రెస్పాన్స్ లేదు అనేటువంటిది ఆయన తర్వాత కొన్ని కొన్ని ప్రైవేట్ సంభాషణలో చెప్పినటువంటి అంశం. సరే, ఏదైతేనేమి మొత్తం మీద ఆయన చెప్పింది దాదాపు 3 నెలల తర్వాత, 2 నెలల తర్వాత ఇప్పుడు ఆయన రిజైన్ చేస్తే ఆల్మోస్ట్ 2 నెలల పైన అయింది. ఇప్పుడు అది నిజమైంది. ఎప్పుడు నిజమైంది? దినేష్ని అక్కడి నుంచి తీసేశారు ఐఏఎస్ ఆఫీసర్ని, ప్రవీణ్ ఆదిత్యని ఆయన ప్లేస్లో అపాయింట్ చేశారు. జీవీ రెడ్డి గారు రాజీనామా చేసిన వెంటనే ప్రవీణ్ ఆదిత్య వచ్చిన తర్వాత మొత్తం స్క్రూటినీ చేస్తే కనుక జీవీ రెడ్డి గారు ఏదైతే చెప్తారో అదే నిజమని చెప్పి తేలింది. శిక్ష ఎవరికి వేయాలి?
ఇప్పుడు జీవీ రెడ్డి గారు ఏం తప్పు చేయలేదు కదా, తప్పు చేయనటువంటి వాళ్ళకి శిక్ష అనేది ఉండకూడదు కదా. సో ఆ రోజున జరిగింది ఏదో జరిగిపోయింది. ఇప్పుడు మళ్ళా ఆయన్ని పిలిచి తెలుగుదేశం పార్టీలోకి తీసుకురావాలి, తీసుకోవాలి, మళ్ళీ ఆయన్ని యాక్టివ్ రోల్లో ఉంచాలనేది తెలుగుదేశం పార్టీ క్యాడర్ భావిస్తూ ఉంది ఇవాళకి కూడా. సో ఇప్పుడు 500 మందిని ఫైబర్ నెట్లో తీసేసిన తర్వాత ఆయన ఇంకో హీరో అయిపోయాడు. ఇప్పుడు ఆయన రిజైన్ చేసినప్పుడే తెలుగుదేశం పార్టీ క్యాడర్ దృష్టిలో హీరో. ఇప్పుడు ప్రూవ్ అయింది, అతను చెప్పింది అఫీషియల్గా ప్రూవ్ అయింది. అదే నేను ఇందాక చెప్పాను, శంఖంలో పోస్తేనే తీర్థం అని. సో ఇప్పుడు 500 మందిని తీసేశారు కాబట్టి ఆ రోజు ఆయన చెప్పింది ఏదో 100కు 100% అక్షరాల నిజమైంది. సో కాబట్టి ఇప్పుడు ఆయన మళ్ళీ హీరోగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ క్యాడర్కి కనిపిస్తున్నాడు అనేటువంటి విషయంలో ఎలాంటి సందేహం లేదు.
ఓకే.
మరి అధిష్టానం క్యాడర్ యొక్క మనోభావాలకి గౌరవిస్తూ మనోభావాల్ని ఆయన్ని నేరుగా ఆహ్వానిస్తుందా, లేదంటే ఆయనే వచ్చి మళ్ళా తెలుగుదేశం పార్టీలో చేరతారా అనేటువంటి ఒక చర్చ అయితే ఇప్పుడు పార్టీలో జరుగుతుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఒక్క ఫైబర్ నెట్లోనే కాదు, మైనింగ్లో, ఫైర్లో, ఎక్సైజ్లో, పంచాయతీరాజ్లో, ఇలా రెవెన్యూ డిపార్ట్మెంట్లో, ఇలా అనేక రకాలుగా విభాగాల్లో ఇప్పటికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కార్యకర్తలు పనిచేస్తూ ఉన్నారు. అన్అఫీషియల్గా వాళ్ళకి ట్రెజరీ నుంచి డబ్బులు వెళ్తున్నాయి అనేది కూడా వినిపిస్తుంది. మరి దాన్ని స్క్రూటినీ చేయడానికి అసలు ప్రత్యేకమైన విభాగాన్ని పెట్టాలని చెప్పి ఈ మధ్యకాలంలో ఒక నాయకుడు కామెంట్ కూడా చేశారు. ఒక ప్రత్యేకమైన విభాగాన్ని పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అక్రమాలు, అవినీతికి సంబంధించిన అంశాలని తేల్చాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశారు. దాంట్లో భాగమే ఇది. ఇప్పుడు వాళ్ళకి ఒక ఉద్యోగం రావాలంటే అపాయింట్మెంట్ లెటర్ ఉండాలా, జాయినింగ్ లెటర్ ఉండాలా, ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ ఏమీ లేకుండా అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్, ఈ రెండు అవుట్సోర్సింగ్ పద్ధతి, కాంట్రాక్ట్ పద్ధతి, ఈ రెండు పద్ధతుల్లో ఎవరు లెటర్ ఇస్తే, తాడేపల్లి నుంచి ఎవరు లెటర్ ఇచ్చినా కానీ జాబ్ 70,000 నుంచి 1,50,000 దాకా, 2 లక్షల దాకా జీతాలు ఫిక్స్ చేసేసి ఇష్టానుసారంగా ట్రెజరీ నుంచి డబ్బులు డ్రా చేసుకున్నారు. కొన్ని కోట్ల రూపాయలు ఆ విధంగా దుర్వినియోగం అయిందని చెప్పి చెప్తూ ఉన్నారు. దాన్ని లెక్క తీయడానికి కూడా ఇవాళ ఎవరు ముందుకు రావట్లా. ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు ఇచ్చారు, నామినేటెడ్ పోస్టుల కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఇచ్చారు, కొన్ని ఇచ్చారు కదా, దాదాపు నాకు తెలిసినంత వరకు 150 నుంచి 200 దాకా ఇచ్చారు. ఇచ్చినటువంటి వాళ్ళల్లో ఒక జీవీ రెడ్డి గారు తప్ప మిగతా వాళ్ళు ఎవరైనా సరే ఆ డిపార్ట్మెంట్లో జరిగినటువంటి అవినీతి గురించి బయట పెట్టారా? ఈ మధ్య అయితే శాప్ చైర్మన్ ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, 119 కోట్ల రూపాయలు రోజా గారి అవినీతి ఉందని. మరి దాన్ని బయట పెట్టాలి కదా. ఇప్పుడు జీవీ రెడ్డి గారు బయట పెట్టారు కదా, ఆన్ పేపర్ బయట పెట్టారు, అలా బయట పెట్టాలి కదా. ఇప్పుడు వందలాది మంది నామినేటెడ్ పోస్టులు తీసుకుంటున్నారు, వాళ్ళకు ఒక చాంబరు, తర్వాత ఒక కారు, తర్వాత ఒక ఆఫీస్ బాయ్ని ఇస్తారు. దాంతో సరిపెట్టుకుంటున్నారు చాలామంది. మరి జీవీ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని వాళ్ళు ఇవన్నీ బయట పెడితేనే కదా ఈ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వైసీపీ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో అనఫిషియల్గా ఎంటర్ అయినటువంటి వాళ్ళందరూ బయటకు వస్తారు. ఇప్పుడు నిన్ననే ఏమన్నారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో 2000 మంది మా వాళ్ళు ఉన్నారని చెప్తున్నారు ఆయన. మరి వాళ్ళే చెప్తున్నప్పుడు మరి నేను అనుకోవటం ఇప్పటికే లేట్ అయింది అనుకుంటున్నా. ఫైబర్ నెట్లో 500 మందిని తీసేయటం అనేది సరే ఇప్పటికైనా తీసేశారు. మిగతా డిపార్ట్మెంట్ పరిస్థితి ఏంటి? మిగతా డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళని ఇంకా ఎన్ని రోజులు పోషిస్తారు? ప్రజాధనం కదా, అందులో చంద్రబాబు నాయుడు గారు ప్రజాధనాన్ని ఆచితూచి ఖర్చు పెడుతూ ఉంటారు. మరి ఇలాంటి చేయాలి కదా. అందుకే జీవీ రెడ్డి గారిని అసలు వీటన్నిటి మీద మానిటరింగ్ పెడితే బెటర్ ఏమో అనిపిస్తుంది నాకైతే.
ఓకే, అంటే మళ్ళీ పార్టీలోకి తీసుకోవాలంటారా?
ఇది అన్ని డిపార్ట్మెంట్ల మీద మళ్ళీ పార్టీలోకి తీసుకొని అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి ఎక్కడెక్కడ అవినీతి జరిగిందో అతను కనుక అయితే ఆడిటర్ కాబట్టి బేసికల్గా అన్నీ తెలిసినటువంటి లీడర్ కాబట్టి ఇవన్నీ బయట పెట్టే కార్యక్రమం అతనికి అప్పచెప్తే బెటర్ ఏమో అనేటువంటి ఒక ఆలోచన నాకైతే వస్తుంది. మరి క్యాడరు ఏమంటారో చూడాలి.
Okay sir, thank you so much.
Thank you.